జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, ప్రపంచ దేశాధినేతలకు సైతం సాధ్యం కానటువంటి పనినే మన narendramodi గారు సుసాధ్యం చేసి చూపించారు. ఈ న్యూస్ చూడండి, ఎంత అద్భుతమైన న్యూస్ అంటే చెప్పాలంటే ఇది ఒక శుభవార్త, ఓకేనా? డొనాల్డ్ ట్రంప్ ఈయన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్న సంగతి మీ అందరికి కూడా తెలిసిందే. ఈయన ఒక తలతెక్కలోడు అనమాట. వయసుతో పాటు కొంచెం చాదస్తం కూడా పెరిగిపోయింది. కొంచెం ఏముండదులే కానీ చాదస్తం అయితే చాలానే పెరిగిపోయింది. ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి కూడా అంతు చిక్కదనమాట. అగ్రరాజ్యమైనటువంటి అమెరికాకు అధ్యక్షుడు అయ్యేసరికి ఈ డొనాల్డ్ ట్రంప్ ఏం చేసినా చెల్తాదని చెప్పేసి భావిస్తున్నాడు. చెప్పాలంటే ఆ విధంగా చెల్లుబాటు అవుతుంది కూడా. సహజంగానే అమెరికా అధ్యక్షుడు అంటే ఈ భూప్రపంచంలో మోస్ట్ పవర్ఫుల్ పర్సన్ అని చెప్పేసి అర్థం అనమాట. సరే, ఈ క్రమంలో డొనాల్డ్ ట్రంప్ చేయని పిచ్చి పని అంటూ లేదన్నమాట. ఒకసారి ప్రపంచ దేశాలన్నిటి మీద ఈ పన్నులన్నీ కూడా విధించాడు. ఇంకొకసారి అన్ని దేశాల మీద ఈ పన్నులు తగ్గించేశాడు. మళ్ళీ ప్రపంచ దేశాల మీద పన్నులు వేశాడు. పిచ్చి తుగ్లక్ అంటారు చూడు, ఆ మాదిరిగా అనమాట. మామూలుగా అయితే కాదు. ఇక అన్ని దేశాలతో కూడా గొడవలు పెట్టుకున్నాడు. వెనిజులా దేశ అధ్యక్షుడిని ఏకంగా కిడ్నాప్ చేయించినాడు. ఇక గ్రీన్లాండ్ కావాలని చెప్పి అమెరికాకు అత్యంత సన్నిహిత దేశాలైనటువంటి యూరప్ దేశాలతో గొడవలు పెట్టుకున్నాడు. ఈ గ్రీన్లాండ్ విషయంలో యూరప్ దేశాలు ఆగ్రహం వ్యక్తం చేయడంతో ఈ యూరప్ దేశాల మీద 10% అదనంగా పన్నులన్నీ కూడా విధించాడు. ఇక తమ దాయాది దేశమైనటువంటి కెనడాతో కూడా కయ్యం పెట్టుకున్నాడు అనమాట. కెనడాను కూడా అమెరికాలో కలిపేయాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తాడు. దీంతో సహజంగానే కెనడా కూడా అమెరికాకు శత్రువు అయిపోయింది. ఇక అమెరికాకు దక్షిణాన ఉండేటటువంటి మెక్సికోతో కూడా ఈ డొనాల్డ్ ట్రంప్ గొడవ పెట్టుకున్నాడు. ఇంకా ఈయన మళ్ళీ నోబెల్ శాంతి బహుమతి కావాలంట, ఏది ఈ శాంతమూర్తికి. అవన్నీ తీసి పక్కన పెడితే మన భారతదేశంతో కూడా ఈ డొనాల్డ్ ట్రంప్ అయితే గొడవ పెట్టుకున్నాడు. భారత మిత్రదేశం narendramodi గారు నాకు అత్యంత సన్నిహిత మిత్రుడు, మాది జన్మ జన్మల అనుబంధం అంటూ సినిమా డైలాగులు కొడతానే మన దేశం మీద 2 విడతలుగా 50% పన్నులైతే విధించినాడు. తెలుసు కదా మీకు కూడా. ఆపరేషన్ సింధూర్ క్రెడిట్ను తనకు ఇవ్వలేదని చెప్పి ఏది ఆ కడుపు మంటతో ఆ కక్షతో మన దేశం మీద ఈ పన్నులన్నీ కూడా విధించినాడు అనేది బహిరంగ రహస్యమే. పైకి మాత్రం రష్యా నుంచి భారత ఆయిల్ కొనుగోలు చేస్తాంది, అందుకే ఈ పన్నులన్నీ కూడా విధించినానని చెప్పి చెప్పుకొచ్చాడు. ఇక మన భారత్ కాళ్ళ బేరానికి వస్తుందని narendramodi గారు తల వంచుతారని చెప్పేసి ఈ డొనాల్డ్ ట్రంప్ అయితే భావించినాడు. అరే బాబు, ప్రపంచం అంతా వేరు, భారత్ వేరు, narendramodi గారు వేరు, నువ్వు అనుకునేటటువంటి దేశాధినేతలు అంతా ఉంటారు కదా వాళ్ళు వేరు. కానీ అందరినీ ట్రీట్ చేసేట్టు భారత్ను అలాగే మోడీ గారిని ట్రీట్ చేయాలంటే నీ వల్ల కాదు, నీ వల్ల కాదు కదా, నీ జేజి నాయన వల్ల కూడా కాదు. అర్థమైందా? సరే, ఆ క్రమంలో మన దేశాన్ని బండబూతులు తిట్టాడు, శాపనార్థాలు పెట్టాడు. అయినా సరే మోడీ గారు ఉలకల పలకల సైలెంట్గా ఆయన చేయవలసినటువంటి పనులన్నీ కూడా చేసుకుంటా పోయినాడు. హుందాతనం ఉండాలా, ఆ నాయకుడు అంటే హుందాతనం ఉండాలా. ఈ ట్రంప్ మనిషే మన మోడీ గారు మనిషేనా? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉండాలి. సరే, అమెరికా స్థానంలో మన యొక్క ఎగుమతులను బ్రెజిల్, అర్జెంటీనా, చిలీ, దక్షిణాఫ్రికా, దక్షిణ కొరియా, అలాగే జపాన్లకు మళ్లించినారనమాట. అలాగే బ్రిటన్తో ప్రస్తుతం 56 బిలియన్ డాలర్ల, అంటే మన డబ్బుతో పోలిస్తే 4.6 లక్షల కోట్ల ఒప్పందం అయితే జరిగింది. ఈ ఒప్పందం 2030 నాటికి 112 బిలియన్లకు, అంటే సుమారుగా 9.3 లక్షల కోట్లకు పెంచాలని చెప్పేసి లక్ష్యంగా అయితే పెట్టుకున్నారన్నమాట. ఆ తర్వాత 27 అభివృద్ధి చెందిన దేశాల సమూహమైనటువంటి యూరోపియన్ యూనియన్తో అతి గొప్ప స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అయితే చేసుకున్నారు. ఈ ఒప్పందం విలువ సుమారుగా 100 లక్షల కోట్ల రూపాయలన్నమాట. అందుకే ఈ ఒప్పందాన్ని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని చెప్పేసి పిలుస్తారు. ఇక ఆ తర్వాత కెనడాతో కూడా స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం చేసుకోవడానికి మోడీ గారు పావులైతే కదిపినారు. ఈ క్రమంలో కెనడా ఇంధన శాఖ మంత్రి కూడా మొన్నటి దాకా మన దేశంలో పర్యటించిపోయినారన్నమాట. అంతేకాదు, రేర్ ఎర్త్ మినరల్స్ పుష్కలంగా ఉన్నటువంటి చిలీ దేశంతోనూ అలాగే బ్రెజిల్తోనూ భారత వాణిజ్య ఒప్పందాలు చేసుకోవడానికి చర్చలు అయితే జరుపుతుంది. మన ప్రధాని మోడీ గారు వేస్తున్నటువంటి ఈ అడుగులు చూసి అమెరికా అధ్యక్షుడు ఒక్కసారిగా షాక్ అయిపోయినాడు. అరే, నేను 50% పన్నులు వేసినా 500% నేను పన్నులు పెంచుతానని చెప్పినా కూడా మోడీ గారు లెక్క చేయకుండా ప్రపంచ దేశాలను ఏకం చేస్తున్నాడని చెప్పేసి ఆ తీరును చూసి భయపడిపోయినటువంటి డొనాల్డ్ ట్రంప్ ఇక తల వంచక తప్పలా. ఈ క్రమంలోనే నిన్న రాత్రి డొనాల్డ్ ట్రంప్ మన దేశ ప్రధాని అయినటువంటి మోడీ గారికి స్వయంగా ఫోన్ చేసి మాట్లాడినారు. భారత్తో వాణిజ్య ఒప్పందానికి అంగీకరిస్తున్నామని చెప్పేసి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించాడు. ప్రతీకార సుంకాలను 18% తగ్గిస్తున్నామని చెప్పేసి వెల్లడించాడనమాట. అమెరికా విధిస్తున్నటువంటి సుంకాలను సున్నా స్థాయికి చేర్చడానికి రష్యా నుంచి చమురు దిగుమతులు నిలిపివేయడానికి భారత్ అంగీకరించిందని చెప్పేసి తెలిపినాడనమాట. ట్రంప్ ప్రకటనతో ఇప్పటిదాకా మన భారతదేశ ఉత్పత్తులపైన పడుతున్నటువంటి 50% సుంకాలు, అంటే వీటిలో వచ్చేసి రష్యా నుంచి చమురు కొంటున్నందుకు విధించేటువంటి 25% అదనపు సుంకం కూడా ఉండాలి. మొత్తం మీద అయితే ఈ 50% సుంకాలను 18% తగ్గించినారన్నమాట. వైట్ హౌస్ కూడా ఈ అదనపు సుంకాల తొలగింపును ధృవీకరించింది, అంటే కన్ఫామ్ చేసిందనమాట. ప్రధాని నరేంద్ర మోడీకి నిన్న ట్రంప్ అయితే ఫోన్ చేశారని చెప్పి చెప్పుకున్నాం కదా. ఆ తర్వాత తన సోషల్ మీడియా వేదికటువంటి ట్రూత్ సోషల్లో ఈ ప్రకటన అయితే చేశారు. ప్రధాని మోడీతో మాట్లాడటాన్ని నేను గౌరవంగా భావిస్తున్నాను. నాకున్నటువంటి గొప్ప స్నేహితుల్లో ఆయన కూడా ఒకరు. భారత్కు ఆయన శక్తివంతమైన అలాగే గౌరవప్రదమైనటువంటి నాయకుడు. మేము చాలా విషయాలే మాట్లాడుకున్నాం. వాణిజ్యం, అలాగే రష్యాకు ఉక్రెయిన్కు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి ముగింపు, అలాగే రష్యా చమురు కొనుగోలు నిలిపివేత, అలాగే అమెరికా వెనిజులా నుంచి భారత మరింత చమురు కొనుగోలు వంటి అంశాలపైన మేమిద్దరం కూడా మాట్లాడుకున్నాము. ఇది ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలకగలుగుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మోడీ గారిపైన గౌరవంతో ఆయన విజ్ఞప్తి మేరకు వెంటనే వాణిజ్య ఒప్పందానికి నేనైతే అంగీకరిస్తున్నాను. అమెరికా ఉత్పత్తులను భారీగా కొనేందుకు భారత ప్రధాని narendramodi గారు అయితే కట్టుబడి ఉన్నారు. కాబట్టి $500 బిలియన్ పైగా విలువైనటువంటి ఇంధనం, అలాగే టెక్నాలజీ, వ్యవసాయ ఉత్పత్తులు, బొగ్గు, అలాగే ఇతర ఉత్పత్తుల కొనుగోళ్లకు అదనంగా మరిన్ని దిగుమతులకు ఆ దేశం అయితే సిద్ధంగా ఉండాది. వాళ్ళతో మాకున్నటువంటి అద్భుతమైనటువంటి బంధం మునుపెన్నడూ లేనంత బలంగా మరింతగా ముందుకు సాగనుండాది. మోడీ గారు నేను అన్ని విషయాలను చక్కబెడుతున్నామని చెప్పేసి ఈ డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నాడు అనమాట. మొత్తం మీదైతే డొనాల్డ్ ట్రంప్ ఒక విషయం అయితే తెలుసుకున్నాడు. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు కదా, ఇవన్నీ బడాయి మాటలన్నీ కూడా మాట్లాడతాడు, అది వేరే విషయం. ఎందుకంటే ఆయన ముందుగానే సెల్ఫ్ డబ్బా, ఆ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే అలవాటు అయితే భారీగా ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక విషయం మాత్రం బాగా అర్థమైంది ఆయనకు, మోడీ గారు మిగతా నాయకుల్లాగా కాదు, ఏమే మిగతా నాయకుల్లాగా శక్తి లేని వాడైతే కాదు. తాను తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసి శత్రువులకు అందరూ కూడా చుక్కలు చూపిస్తారన్న విషయం డొనాల్డ్ ట్రంప్కి అయితే లేటుగా బాగా అర్థమైనట్టున్నదన్నమాట. ఏదైతేనేమి మళ్ళీ అమెరికా భారత్ సంబంధాలు గాళ్ళు అయితే పడుతున్నాయి. అదియా మొత్తానికి విషయమా? మొత్తానికైతే మన narendramodi గారి దౌత్య వ్యూహం ముందు అగ్రరాజ్యమైనటువంటి అమెరికా కూడా దిగిరాకైతే తప్పల. మరి భారత్ సాధించినటువంటి ఈ అరుదైన విజయం పైన మీ అభిప్రాయం ఏంటి? అలాగే ట్రంప్ నిర్ణయం మన ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా మారుస్తుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ సెక్షన్లో మాతో అయితే పంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి అందరూ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన NewsAkhanda ఛానల్ను తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై హింద్, భారత్ మాతాకి జై.